అసలు భగవంతుణ్ణి నమ్ముకుని అడుగేయడం అన్నది ప్రారంభం అవ్వాలి. కానీ భగవంతుడు భక్తుణ్ణి పొదివి పట్టి రక్షించినట్టుగా లోకంలో ఇక రక్షణ ఎక్కడ నుండి కూడా లభించదు. మహాభారత యుద్ధం జరుగుతోంది. నారాయణాస్త్రాన్ని ప్రయోగించారు. నారాయణాస్త్రానికి ఓ లక్షణం ఉంటుంది. ఆయుధాలన్నీ కింద పెట్టేసి రథం దిగిపోయి విష్ణునామం చెప్తూ చేతులెత్తి నమస్కరించాలి. నమస్కరిస్తే ఊరుకుంటుంది, లేకపోతే చంపేస్తుంది. కృష్ణుడు అర్జునుణ్ణి కూడా రథంలోంచి దింపేసి ఆయుధాలు విడిచిపెట్టేసి నమస్కారం చేశారు. ఒక్క భీముడు మాత్రం పౌరుషంతో గద చేత్తో పట్టుకుని రథంలో నించున్నాడు. వెళ్ళిపోయింది నారాయణాస్త్రం అటువైపు. భీముడు చనిపోతే మహాభారతంలో పాండవులు నిలబడలేరు. వెంటనే కృష్ణ పరమాత్మ భీముడి రథం మీదకి దూకి చేతిలో ఆయుధం లాగేసి కిందకి తోసేశారు రథంలోంచి. కింద పడిపోయాడు, ఆయుధం చేతిలో లేదు. నారాయణాస్త్రం ఆయన జోలికి వెళ్లకుండా వెళ్ళిపోయింది. మనకి తెలియకపోవచ్చు ఎప్పుడు ఎలా రక్షణ పొందాలో. ఒకసారి భగవంతుని యందు పూనిక కలిగినటువంటి వాణ్ణి భగవంతుడు ఎప్పుడూ రక్షణ చేస్తూనే ఉంటాడు, కాపాడుతూనే ఉంటాడు. అది ఆయన యొక్క లక్షణం. కాబట్టి అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతో ఫలం సూచిక. అయస్కాంతము ఇనుముని ఎలా ఆకర్షిస్తుందో ఒక సూదిని, అలా భగవంతుని వేపుకి అడుగు వెయ్యడం మనం మొదలు పెడితే 100 అడుగులు భగవంతుడు వేసి మనల్ని లాక్కుంటాడు. అయస్కాంతో ఫలం సూచిక. ఇందులో మీరు ఒక్క మాట జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. భగవంతుని యందు భక్తిగా ఉండుట అన్న మాటకు అర్థం పత్రి తీసుకురావడం, పువ్వులు తీసుకురావడం, భగవంతుణ్ణి పూజ చెయ్యడం అంటే సహస్రనామాలు చెప్పడం, దీపాలు వెలిగించడం, అగరత్తులు పెట్టడం, ఇదొక్కటి అని అనుకుంటే చాలా పొరపాటు. అసలు భక్తి అన్న మాటకి తాత్పర్యమేమి అంటే ధర్మమును అనుష్ఠించుట. ధర్మానుష్ఠానమే నిజమైన భక్తి. ఎందుచేత నేను మీకు ఉదాహరణ చెప్తాను, త్వరగా పట్టుకోగలుగుతారు. నేను అప్పుడు గంట సేపు దాని గురించి చెప్పక్కర్లేదు. ఒక యజమాని దగ్గర ఇద్దరు సేవకులు ఉన్నారు. ఒక సేవకుడు ఎప్పుడు యజమాని పక్కన కూర్చుని, అయ్యా మీరు అంతవారండి, ఇంతవారండి, మీరు ఏం చేయలేదండి, మీరు ఇంత ఐశ్వర్యం ఉందండి, ఇంత అధికారం ఉందండి అని పొగుడుతూ ఉంటాడు. ఇంకొకడిని యజమాని పిలిచి, ఒరే కూర్చో కాసేపు అంటే, ఎక్కడ కూర్చోనండి, దూడల్ని విడిచిపెట్టాలి, పాలు పితకాలి, చాలా పనుంది అయ్యగారు, తర్వాత వింటానండి అని వెళ్ళి పనిచేస్తాడు. యజమాని నిజానికి పక్కన కూర్చుని పొగిడేవాణ్ణి సంతోషిస్తాడా? తన పని తాను చేసేటటువంటి వాణ్ణి చూసి ఈశ్వరుడు సంతోషిస్తాడా? తన పని తాను చేసుకుంటున్నటువంటి సేవకుణ్ణి చూసి యజమాని సంతోషిస్తాడు. తన విద్యుక్త కర్తవ్యమేదో, తన ధర్మమేదో ఆ ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి చూసి ఈశ్వరుడు సంతోషిస్తాడు. ధర్మం అన్న మాట జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ధర్మము శాస్త్రప్రోక్తము. శాస్త్రం ఎలా చెప్పిందో అలా పట్టుకోవాలి. పట్టుకుని కర్తవ్యంగా చెయ్యాలి. చేసే పని బాధ్యత అని తలకెత్తుకున్నాడు అనుకోండి, బండ కట్టి సముద్రంలో తోసేసినట్టే. కర్తవ్యం అని పెట్టుకున్నాడు అనుకోండి, నిచ్చెన పైకెక్కినట్టే. అందుకే మీరు శ్రీరామాయణం అంతా భూతద్దం పెట్టి వెతకండి, బాధ్యత అన్న మాట మీకు కనపడదు. కర్తవ్యం అదొక్కటే. కర్తవ్యం అన్న మాట మిమ్మల్ని కుంగిపోకుండా చూస్తుంది. కర్తవ్యం అంటే తను చెయ్యవలసిన పని తాను చేయుట. ఆ పని వలన ఏం జరిగింది తనకి సంబంధం లేదు. నేను చెయ్యవలసిన పని నేను చేశానా లేదా. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్పాలంటే బాగా మీ అందరికీ పరిచయం ఉన్న శ్లోకం, కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. విశ్వామిత్రుడి వెంట వెళ్ళిన రామలక్ష్మణులు నదీ తీరంలో పడుకుని నిద్రపోయారు. నడవడం అలవాటు లేని పిల్లలు చాలా దూరం నడిచారేమో, గాఢ నిద్రలో ఉండిపోయారు. తెల్లవారిపోయింది. విశ్వామిత్రుడు లేచాడు, నదీ స్నానం చేశాడు, తాను చెయ్యవలసిన సంధ్యావందనాదులన్నీ పూర్తి చేసేసాడు. సూర్యోదయం అయిపోతోంది. నిద్ర లేచి సంధ్యావందనం చెయ్యాలి క్షత్రియుడు కనుక రాముడు నిద్రపోతున్నాడు. ఇప్పుడు నిద్ర లేపి అన్నాడు, కర్తవ్యం దైవమాహ్నికం. బ్రహ్మముహూర్తంలో తెల్లవారక ముందు సంధ్యావందనం చేసి అర్ఘ్యం ఇచ్చి గాయత్రి చెయ్యాలి, అది నీ కర్తవ్యం, లే అన్నాడు. ఇప్పుడు రాముడు లేవలేదనుకోండి, విశ్వామిత్రుడు చిన్నబుచ్చుకోడు. ఇంకొక మాట చెప్తాడు, ఇంకొక మాట చెప్తాడు. ఈలోగా మధ్యాహ్నం అయిపోయింది అనుకోండి, మాధ్యాహ్నిక సంధ్య చేయమని చెప్తాడు తప్ప రాముడు చెయ్యలేదని విశ్వామిత్రుడు చెప్పడం మానడు. చెప్పడం నా కర్తవ్యం చెప్పేశాను. నన్ను వెనకటికి ఒక ఆయన ఒక మాట అడిగాడు, మీరు ఎప్పుడు సంధ్యావందనం గురించి అలా చెప్తూనే ఉంటారు కదా, సంధ్యావందనం చెయ్యని వాడు కనపడితే మీరు ఏం చేస్తారని అడిగాడు. చెయ్యమని మళ్ళీ చెప్తానన్నాడు. చెయ్యకపోతే అన్నాడు. ఆయన నేను ఎన్ని మాటలు కలుసుకుంటే అన్ని మాటలు చెప్తానన్నాడు.